రాష్ట్ర వ్యాప్తంగా చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. లోక్సభ ఎన్నికల్లో సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం పోలింగ్ నమోదైనట్లు ఈసీ వెల్లడించింది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు ప్రజలు తరలివచ్చారు. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినా వాటిని సరిచేసినట్లు ఎన్నికల సంఘం వివరించింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి రెండు ఘటనలు మినహా లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగింది. పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ప్రజలు ఉత్సాహంగా ఓటేశారు. ఉదయం కాస్త మందకొడిగా పోలింగ్ కొనసాగగా ఆ తర్వాత కాస్త పుంజుకుంది. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం చిన్న కొలువాయిలో ఓటరు చైతన్యం వెల్లివిరిసింది. గ్రామంలో వంద శాతం ఓటు వేసి అక్కడి ప్రజలు అందరికీ ఆదర్శంగా నిలిచారు. గ్రామంలో నూట పది ఓట్లు ఉండగా ఎవరూ పనులకు వెళ్లకుండా ఇంటి వద్దే ఉండి తమ హక్కు వినియోగించుకున్నారు. వంద శాతం పోలింగ్ నమోదుపై జగిత్యాల కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా చిన్న కొలువాయి ఓటర్లను అభినందించారు. తొలిసారి ఓటు వేసేందుకొచ్చిన యువ ఓటర్లకు ఎన్నికల అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మల్ మండల్ పోలింగ్ కేంద్రంలో స్వీప్ కమిటీ ఆధ్వర్యంలో తొలిసారి ఓటు వేసేందుకొచ్చిన యువతకు పుష్పగుచ్చాలు అందించి డప్పులతో స్వాగతం పలికారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో పోలింగ్ కేంద్రాలను అందంగా ముస్తాబు చేశారు. పూల తోరణాలు, బలూన్లు కట్టి అలంకరించారు. ఆదర్శ పోలింగ్ కేంద్రం కావడంతో సరికొత్తగా తీర్చిదిద్దినట్లు అధికారులు వివరించారు. నల్గొండలో పర్యావరణ హితంగా కొబ్బరి, అరటి ఆకులు, చిలుకలు, మామిడి తోరణాలతో పర్యావరణ హితంగా పోలింగ్ కేంద్రాన్ని తీర్చిదిద్దారు. మావోయిస్టుల ప్రాబల్యమున్న ఐదు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని పదమూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ ముగియగా మిగతా నూట ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం ఆరు వరకు కొనసాగింది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలవగా వారిలో యాభై మంది మహిళలు ఉన్నారు. పోటీలో ఉన్న అభ్యర్థుల్లో అరవై ఎనిమిది మంది జాతీయ, ప్రాంతీయ పార్టీల అభ్యర్థులు కాగా రెండు వందల ఎనభై ఐదు మంది స్వతంత్రులు. అధికంగా సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి నలభై ఐదు మంది పోటీలో ఉండగా తక్కువగా ఆదిలాబాద్లో పన్నెండు మంది బరిలో నిలిచారు. పోలింగ్ ప్రారంభంలో కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించగా అధికారులు సరిచేశారు. అనంతరం ఓటింగ్ ప్రశాంతంగా సాగింది. కొమురం భీం ఆసిఫాబాద్, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, రంగారెడ్డి, కరీంనగర్, నిర్మల్, మెదక్, భువనగిరి, నిజామాబాద్, ములుగు జిల్లాల్లోని మారుమూల ప్రాంతాల్లో గిరిజన తండాల్లో ఈసారి అదనంగా నాలుగు వందల యాభై మూడు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అతి కొద్ది మంది ఓటర్లు ఉన్న పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఐదు వేల పంతొమ్మిది ఈవీఎం యూనిట్లను ఎన్నికల సంఘం వినియోగించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై మంది ఇంటి వద్దే ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. రాష్ట్రానికి చెందిన పోలీసులు, ఇతర యూనిఫామ్ సిబ్బంది సుమారు అరవై ఐదు వేల మందితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ఇరవై వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. కేంద్రం నుంచి వచ్చిన నూట అరవై ఐదు కంపెనీల సాయుధ బలగాలని మోహరించారు.